ఓం నమః శివాయ.
సోమవారం వ్రతం శివుని కటాక్షం పొందే పుణ్యదినం. ఆరంభం. సోమవారం రోజు శివునికి ప్రియమైనది. ఈ రోజు ఉపవాసం చేసి భక్తితో పూజిస్తే మహాదేవుడు సాక్షాత్తు కృప చూపుతాడు. ఇది ముఖ్యంగా శ్రావణ మాసంలో చేస్తే మరింత ఫలప్రదం. కథ. ఒకసారి ఒక పేద బ్రాహ్మణుడు శివపూజ చేయలేక బాధపడుతూ ఉండేవాడు. ఒకరోజు ఓ వృద్ధుడు అతనికి ఇలా చెప్పాడు: ప్రతి సోమవారం ఉపవాసం చేసి శివలింగం పూజించు, నీ కష్టాలు తొలగిపోతాయి. బ్రాహ్మణుడు భక్తితో పూజ మొదలుపెట్టాడు. కొన్ని వారాల తర్వాత అతనికి కుబేరుడు స్వప్నంలో ప్రత్యక్షమై, నీ భక్తి చూసి శివుడు సంతోషించాడు, ఇక నీకు సంపద లభిస్తుంది అన్నాడు. ఆ రోజు నుండి ఆ బ్రాహ్మణుడు ధనవంతుడు అయ్యాడు. వ్రత విధానం. 1. సోమవారం ఉదయం స్నానం చేసి పాలు, బెల్లం, గంగాజలంతో శివలింగం అభిషేకం చేయాలి. 2. ఓం నమః శివాయ అని 108 సార్లు జపించాలి. 3. బిల్వదళాలు సమర్పించి దీపారాధన చేయాలి. 4. సాయంత్రం భోజనం చేయడం ఉత్తమం. ఫలితం: కుటుంబ జీవితం సుఖశాంతులతో నిండుతుంది. వివాహం, సంతానం, ఆరోగ్యం, ధనం లభిస్తాయి. శివుని కటాక్షం ఎల్లప్పుడూ ఉండి భయాలు తొలగుతాయి. ముగింపు. సంకటహర చతుర్థి ద్వారా గణపతి దయ పొందుతాం. సోమవారం వ్రతం ద్వారా శివుని కటాక్షం పొందుతాం. ఇద్దరూ కలిసి మన జీవితాన్ని శుభమయంగా, విజయమయంగా మార్చుతారు. ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ.
ఓం గం గణపతయే నమో నమః.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.